Hello everyone, welcome back to my channel. Pongal recipe మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేసేయండి. నేను ఇది చేయడం అయితే ఫస్ట్ టైం. నేను ఇది చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అనుకున్నా, బట్ చాలా సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అని నేను కూడా ట్రై చేసా. యాక్చువల్గా ఈ రెసిపీ అయితే నేను నేను మా బాబు కోసం చేశాను. సో నాలాగా బాగా పెద్ద రెసిపీ అనుకునే వాళ్ళ కోసమే చూపిస్తున్నా. కరెక్ట్ కొలత అయితే ఒక్క గ్లాస్ బియ్యంకి ఒక్క గ్లాస్ పప్పు ఎగ్జాక్ట్ కొలత. మీరు ఎంత బియ్యం తీసుకున్నా ఎంత పప్పు తీసుకున్నా సరికి సరి మాత్రం వేసుకోండి. అండ్ వాటర్ కూడా డబుల్. పప్పును ఒకసారి డ్రై రోస్ట్ చేసేసుకొని బియ్యంలో కలిపేసుకొని ఒక టూ టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని డబుల్ కొలత వాటర్ వేసుకొని అందులోనే ఉప్పు వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకోండి. నేను ఇది మా బాబు కోసం చేస్తున్నా కాబట్టి తాలింపులో వేయడానికి క్యాషూస్ ఫ్రై మిక్సీ పట్టుకున్నా. అండ్ తాలింపు ఓన్లీ నెయ్యితో పెట్టుకుంటేనే టేస్ట్ మంచిగా వస్తుంది, ఆయిల్తో కంటే కూడా. నెయ్యి ఎక్కువ ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది. సో నెయ్యి వేసేసుకొని అందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర అండ్ ఆవాలు వేసేసుకొని, నేనైతే పెప్పర్ పౌడర్ వేసిన, మిరియాలు యాక్చువల్గా అయితే అట్లనే వేసేస్తారు, నేను మాత్రం పె మిరియాల పొడి వేసాను. అండ్ అందులోనే గ్రైండ్ చేసుకున్న క్యాషూ పౌడర్ కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఉడికించుకున్న బియ్యం అండ్ పప్పులోకి ఈ తాలింపును వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఆ తాలింపు మంచిగా రైస్కి పట్టుకునేలాగా ఉడికించేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైనుంచి నెయ్యి వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే please like this video and subscribe to my channel. Bye bye.
Tata. Tata.